రష్యా దేశస్తులైన పలువురు ప్రొపెసర్స్ అండ్రి, లూభ, అలీనా మన దేశ సాంస్కృతిక సాంప్రదాలను తిలకించారు. హిందూ దేవుళ్ళ మీద వారికి అమితమైన ప్రేమను చూపించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో పద్మశాలి సంఘంలో చేనేత వస్త్రాలను సందర్శించారు. అనంతరం సత్యసాయి దేవాలయాన్ని దర్శించుకొని స్వయంగా మహాశివుని స్తోత్రాలు, భక్తి పాటలు తెలుగులో పారాయణం చేశారు. హిందూ సాంప్రదాయ పద్ధతిలో అందరికీ నమస్కారాలు చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీరామకోటి భక్త సమాజం ధార్మిక సేవా సంస్థ వ్యవస్థాపక, అధ్యక్షులు రామకోటి రామరాజు సత్యసాయి మందిరంలో వారికీ శాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, పద్మశాలి సంఘం అధ్యక్షులు దేవదాసు, కోట కిషోర్, గాడిపల్లి ఎల్లం రాజు, హనుమాన్ దాస్, పద్మశాలి యువజన సంఘం జిల్లా అధ్యక్షులు గాడిపల్లి అనూప్, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ యువజన అధ్యక్షులు తలకొక్కుల ప్రేమ్ కుమార్, గాడిపల్లి బలరాం, సాయిబాబా వెంకటేశం, హనుమాన్ల నాగరాజు నేత, వాసుదేవు, బత్తిని నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హర నమః పార్వతీపతే. హర హర మహాదేవ్.